హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం వివేక చూడామణి చెప్పుకుంటున్నాం కదమ్మా. నిన్న నువ్వు చైతన్య స్వరూపుడువని, నేను అంతా నిండి ఉన్నవాడవని, ఈ జాగ్రత్త అవస్థలో వస్తున్నటువంటి ఈ పదార్థాలు ఎన్ని వచ్చి పోయినా సరే నీవు నిర్వికారుడవే నిశ్చలుడవై ఉన్నవాడవని, నీ చైతన్య స్వరూపమును నీవు సదా దర్శిస్తూ ఉండు. నీకంటే భిన్నంగా వేరొక వస్తువు లేదని తలపోస్తూ ఉండు. నేనే ప్రకాశిస్తూ ఉన్నాను, ఏది తెలియబడుతున్నా నా ప్రకాశంలోనే అని తలపోస్తూ ఉండు. ఎందుకంటే ఈ ముక్క నేను చెప్పలేదేమో, తెర మీద అనేక అనేక రకరకాల రకరకాల చిత్రాలు, బొమ్మలు, కథలు వస్తూ ఉంటాయి. తెరను విడిచి ఒక్క దృశ్యం కూడా లేదు. కానీ ఆ దృశ్యాలేవి తెరని అంటుకోవడం లేదు. అట్టి నిర్వికారమైన జ్ఞానస్వరూప చిదాకాశాన్ని నువ్వు. అట్టి నీయందు జాగ్రత్త అవస్థలో ఈ జాగ్రత్త పదార్థాలని ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ నువ్వు ఆ సినీ తెరలాగా చిదాకాశ స్వరూపుడవైన నువ్వు నిర్వికారుడవై నిశ్చలుడవై ఉంటావు, ఉన్నావు కూడా. నీ చైతన్య రూపమును నీవు సదా దర్శిస్తూ ఉండు, నిన్ను నువ్వే చూస్తూ ఉండు. నువ్వు చైతన్య ప్రకాశానివి, నువ్వు సర్వదా వ్యాపించి ఉన్న చిదాకాశానివి అని నిన్ను నువ్వే తలపోస్తూ నిన్ను నువ్వే చూస్తూ ఉండు. నీకంటే భిన్నంగా వేరొక వస్తువే లేదు. ఏది తెలియబడాలన్నా నా తెలివిని విడిచి ఏదీ లేదు. సినిమాలో కష్టాలు సుఖాలు ఎన్ని రావాలన్నా తెర లేకపోతే అవి లేవు.
అవును.
తెర మీద బొమ్మలు వచ్చేపోతాయి కానీ తెర అలాగే ఉంటుంది. అలాగే నీకంటే భిన్నంగా వేరొక వస్తువు లేదని సదా తలపోస్తూ ఉండు. ఆత్మానందాన్నే అనుభవిస్తూ ఉండు. సదా ఉండువాడను, జన్మ మృత్యువు లేనివాడను, నేను శాశ్వతుడును అని సదా సదా స్మరిస్తూ అనుభవిస్తూ ఉండు. నువ్వు బుద్ధిశాలివి కదా, ఇంకా చెప్పదగింది ఏముంది గనక అని హెచ్చరిక చేయుచున్నాను. పై విధముగా కాలమును గడుపుము. నీవు అద్వయ ఆనంద స్వరూపముకు ఆత్మనిష్టలో సర్వదా సర్వదా ఉండుము. పరమశాంతిని అనుభవింపుము, మౌనమును పూనుము. ఇది నేను పూర్తి చేసుకున్న అంశం అమ్మ.
అవును.
ఇప్పుడు ఇది ఘటము అని తెలుసుకోవడానికి నిర్దిష్టమైన కన్ను, మంచి వెలుతురు మున్నగు ప్రమాసాధనాలు ఉండాలి. ఇది కుండ అని తెలియాలంటే తెలుసుకోవడానికి చక్కగా చూడగలిగే కన్ను, మంచి వెలుతురు ఉండాలి.
హ్మ్.
ఉంటేనే అది కన్ను అని తెలుస్తుంది. కన్నుండి చూపు లేదనుకో,
నాకు తెలీదు.
వెలుతురు నాకు కనపడదు.
హ్మ్.
చక్కగా చూపగలిగిన కన్ను ఉండాలి, చక్కటి ప్రకాశము ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది కుండ అని మనం తెలుసుకోగలుగుతాం.
హ్మ్.
కానీ స్నాన సంధ్యాది నియమాలతో పని ఉండదు కదా ఇది కుండ అని తెలుసుకోవడానికి.
లేదు.
పొద్దున్నే లేచి స్నానం చేసి మడిగట్టుకుని సంధ్యావందనం చేసి పూజ చేసి ఇట్టి నియమ నిష్ఠలతో ఉన్న తరువాత ఇది కుండ అని తెలుసుకోవాలని ఏమైనా నియమం ఉందా?
లేదు.
లేదు కదా.
హ్మ్.
అలాగే నేను బ్రహ్మమును అని తెలుసుకోవడానికి కూడా బ్రహ్మవేత్తకి ఇతర సాధన అపేక్ష ఉంటుంది.
ఏం లేదు.
నిష్టలు, శాస్త్రాలు, మంత్రాలు, జపాలు, ధ్యానాలు ఇవన్నీ చేసిన తరువాత నేను బ్రహ్మమును అని తెలుసుకుంటాను అన్న నియమం ఉందే.
హుహు.
కాబట్టి నేను బ్రహ్మమునని తెలుసుకోవడానికి కూడా బ్రహ్మవేత్తకి ఇతర సాధనాల అపేక్ష ఏమాత్రమూ లేదు. శరీరాన్ని పరికరంగా ఉపయోగించుకుంటాడు బ్రహ్మవేత్త, శరీరాన్ని పరికరంగా ఉపయోగించుకుంటాడు.
హ్మ్.
ఉత్తమ జ్ఞాని సర్వదా అనంతమగు చిద్రూప పరమాత్మ యందే నిశ్చితుడై ఉంటాడు.
హ్మ్.
ఎంతవరకు ఈ శరీరంతో దీని అవసరానికి తగినంత పని పరికరంగా వాడుకుంటాడు, కానీ మిగతా సమయమంతా కూడా అనంతమగు చిద్రూప పరమాత్మ యందే నిశ్చితుడై ఉంటాడు.
హ్మ్.
వేరొక దాని మీద అసలు దృష్టే ఉండదు.
అదే.
ఎందుకంటే ఏది ఉండడం వల్ల ఇదంతా ఉందో, ఏది లేకపోతే ఇది ఉండదో అదే తానని తనకు తెలుసు.
హ్మ్.
ఆ ఉండని దాని మీద, మరి శాశ్వతం కాని దాని మీద ఏ వివేకవంతుడికైనా మరి
దృష్టి వెళ్ళదు.
దృష్టి కూడా అసలు విషయాల మీదకే వెళ్ళదు.
హ్మ్.
అక్కడ ఏమీ లేదని తెలిసాక ఏం వెళ్తాడమ్మా?
అదే వెళ్ళడు.
దేహాభిమాని శూన్యుడై ఉన్నాడు గనక పిచ్చివాని వలె దిగంబరుడుగా కూడా తిరగవచ్చును.
హ్మ్.
ఎలా ఉన్నా సరే ఇక దేహం మీద అభిమానం లేదు,
అదే.
పిచ్చివాడిగా తిరుగును. నిరంతర జ్ఞానారూఢుడు అగు ముని సదా స్వాత్మ మాత్ర సంతుష్టుడై ఉంటాడు. నిరంతరము జ్ఞానారూఢుడే.
ఆ ప్రకాశమే స్వరూపంగా ఉంటాడు గనక సర్వదా స్వాత్మ మాత్రమందునే సంతుష్టుడై ఉంటాడు. శరీరము వల్ల, శరీరం చేత చేయబడే క్రియల వల్ల జగత్తులో నుంచి వచ్చేటువంటి ఏవి కూడా అతడికి ధ్యాసలోనే ఉండదు. ఎందుకంటే వాడి దృష్టిలో అసలు విలువ లేనివి.
హ్మ్.
ఇప్పుడు జగత్తులో అనేక ఉన్నాయనుకో, అవి నీ దృష్టిలో లేకపోతే
విలువ లేదు.
లేనే లేవు అవి.
అంతే.
దృష్టిలో ఉంటేనే కదా, మన బుద్ధిలో ఉంటే, మన ఆలోచనలో ఉంటే, మన దృష్టిలో ఉంటే అవి విలువైనవి అనుకుంటే విలువైనవి, విలువ కానివంటే విలువ లేనివిను.
హ్మ్. అవును.
నీ దృష్టిలోనే లేవవి.
హ్మ్.
అవి ఉన్నట్టా లేనట్టా? లేవసలా.
లేనట్టే.
కాబట్టి నిరంతర జ్ఞానారూఢుడై ముని సర్వదా స్వాత్మమాత్ర సంతుష్టుడై ఉంటాడు కనుక అతడి దృష్టి సదా తన స్వరూపమునందే ఉంటుంది.
హ్మ్.
సర్వమును స్వాత్మరూపముగానే ఎంచుచుంటాడు. ఏది తెలియబడుతున్నా సరే తాను తానుగా ఉంటాడు. అందుచేత తన చేత తెలియబడేవేవి తనకంటే వేరు అని అనుకోడు.
హ్మ్.
తానే కోరడు. పరుల కోరిక మీద తింటాడు, తాగుతాడు, దుస్తులు కూడా వేసుకుంటాడు. తనకు తానే తిందాం, ఇది తిందాం, అది తిందాం, అలా తిందాం, ఇలా తిందాం, ఇలా ఉందాం, అలా ఉందాం, ఇది కట్టుకుందాం, అది పెట్టుకుందాం, అస్సలు ఆ ధ్యాసే ఉండదు.
హ్మ్.
ఇతరుల కోరిక మీద తినాలి కదా, శరీరం ఉన్నప్పుడు త్రాగాలి కదా, మరి బట్ట కట్టుకోవాలి కదా అని ఇతరుల యొక్క ప్రేరణ మీద వాటిని ధరిస్తాడు.
అదే. హ్మ్.
ఇప్పుడు ఒంటరిగా ఉండడమే ఇష్టపడతాడు, ఒంటరిగానే ఉంటాడు.
అంతే.
తానుగా ఎవ్వరికీ ఎప్పుడు ఎవ్వరికీ తెలియరాకుండా ఉంటాడు. తాను తానుగానే ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడు ఎవరికి నేను ఇట్టువాడిని, అట్టువాడిని, ఇంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని అని అసలు ఎప్పుడు వాడు అనుకోడు, ఎవరితోటి అనడు.
హ్మ్.
ఎప్పుడూ బ్రహ్మానంద సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇది నాయన బ్రహ్మనిష్ఠుడి యొక్క నడవడిక.
హ్మ్.
ఇట్లా ఉంటాడు బ్రహ్మనిష్ఠుడు.
హ్మ్.
పాము కుబుసమును విడుస్తుంది. విడిచిన కుబుసమును మరల ఎప్పుడునూ తానని గాని తనదని గాని తలుస్తుందా?
ఆ! లేదు.
వదిలేసింది కాదు. అంత ఒక క్షణం వరకు తన శరీరంతో ఏకమై తానే అయ్యింది.
హ్మ్.
దానిని విడిచింది. విడిచిన తరువాత వెనక్కి తిరిగి కూడా చూడదు.
హ్మ్.
అది తానని గాని ఆ కుబుసం నేనే, ఆ కుబుసం నాదే అని ఎప్పుడైనా అనుకుంటుందా?
అనుకోదు.
వెనక్కి తిరిగే చూడదు కదా.
హ్మ్.
అలాగుననే స్వస్వరూప సాక్షాత్కారము పొందిన జ్ఞాని కూడా హేయముగు శరీరాన్ని విడుస్తాడు.
హ్మ్.
కుబుసమును విడిచినట్లు స్వస్వరూప సాక్షాత్కారము కలిగినటువంటి జ్ఞాని హేయమగు శరీరమును విడుస్తాడు.
హ్మ్.
మరలా ఇది విడవడంటే ఇది నేను కాదు అంతే అని వదిలేస్తాడు. ఆ వదిలేసిన తర్వాత మరల తానుగా తనదిగా కలలో కూడా అతను తలంచడు. ఎలాగ పాము మళ్ళీ వెనక్కి తీసి నేను నా చర్మాన్ని అక్కడ వదిలేశాను కదా, అది బాగా ఉందా లేదా, అది నేనే కదా, దాన్ని రక్షించుకోవాలి అనుకుంటుందా?
అనుకోదు.
అనుకోదు సరికదా. కుబుసము విడిచిన తరువాత మళ్ళీ నూతన ఉత్సాహంతో ఉత్తేజవంతంగా ఉంటుంది.
హ్మ్.
ఆ కుబుసం ఉన్నంతసేపు కూడా అది మొద్దుగా ఎద్దుగా కదలలేకుండా ఉంటుంది. అలాగే దేహాత్మ భావనతో ఉన్నవాడికి సత్యజ్ఞాన ప్రకాశం ఏమాత్రము లేకుండా తమో గుణంతో ఎద్దువలే మొద్దువలే తిని తింటూ తిరుగుతూ అదే జీవితం అన్నట్టు బ్రతుకుతాడు.
హ్మ్.
ఎప్పుడైతే సత్యజ్ఞానం కలిగిందో అప్పుడు పాము కుబుసమును వదిలినట్ల ఈ దేహము నేనన్న భావాన్ని అవలీలగా వదిలేసి పాము మళ్ళీ తన కుబుసము మీదకి ఏమాత్రము దృష్టిని వెళ్ళనివ్వదో అలాగే ఈ దేహము మీద ఏ దృష్టిని పోదు ఇంకంతే. కనుక జీవన్ముక్తిని దేహము ప్రాణ వియోగము వరకు పాముకు కుబుసంలాగా ఉంటుందంతే.
హ్మ్.
దీని ప్రాణం పోయే వరకు ఆ కుబుసంలాగా ఉంటుంది. ఆ కుబుసము గాలి వల్ల అటు ఇటు కదిలినట్లుగానే జ్ఞాని దేహం కూడా సర్వక్రియా మూలకముగా ప్రాణవాయువు దీనిలో ఉంది గనక ఇక్కడికి అక్కడికి ప్రారబ్ధ కర్మ ఫలానుభవం కోసం తిరుగుతుందంతే.
హ్మ్.
ప్రారబ్ధం దాన్ని గాలి కుబుసాన్ని గాలి ఊపినట్లు ప్రారబ్ధమే శరీరాన్ని తిప్పుతూ ఉంటుంది.
అంతే.
వాడే చేశాడు వాడే చేశాడు మనం అనుకుంటాం.
హ్మ్.
అతనికి మాత్రము శరీరం మీద అభిమానం ఉండదు. బ్రహ్మవేత్త సంకల్ప వికల్పములు లేనివాడై ప్రాణమున్నంత వరకు దేహమునందు తాను ఎట్టి సంఘాన్ని పెట్టుకోకుండా సాక్షిలాగా ఉంటాడు. అది సాక్షిగా ఉండడం అంటే. బ్రహ్మవేత్త సంకల్ప వికల్పాలు ఏమీ లేనివాడై ప్రాణం శరీరంలో ఉన్నంత వరకు ఈ దేహమునందు నేను అన్న ఎట్టి సంగము పెట్టుకోకుండా ఈ దేహానికి దీని వ్యవహారాలకి సాక్షిగా ఉంటాడు. ఉత్తమ జ్ఞాని సర్వదా బ్రహ్మానంద అమృతరస పానము చేస్తూ శరీర భావన లేకుండా పరవశుడై ఉంటాడు.
హ్మ్.
జ్ఞాని యొక్క శరీరము జీవించి ఉండగానే చైతన్య అగ్ని చేత దగ్ధమైపోయింది. శరీరం అయితే గాలి వల్ల పాము కుబుసం కదిలినట్లు ప్రారబ్ధం వల్ల శరీరం కదులుతుందే గాని అది కాలిపోయిన తాడు వంటిదే, పట్టడానికి పట్టడానికి పనికిరాదు.
హ్మ్. పనికిరాదు.
దేహేంద్రియ ప్రాణ మనోబుద్ధ్యాదులు నశించిపోయినను సచ్చిదానందాత్మకమగు స్వస్వరూప ఆత్మ నశించదు కదా. దీనిలో ఉన్న చైతన్య స్వరూపమైన ఆత్మ దేహేంద్రియ మనోబుద్ధులు నశించిపోయినా అది నశించదు. నిర్వికారము సుస్థిరమై ఉంటుంది. దానిలోనికే దేహం వచ్చిందమ్మా.
అవును.
దానిలోనే కదులుతూ మెదిలింది, దానిలోనే కలిసిపోయింది. అది కలగలేదు, పలగలేదు, సదా ఉన్నదే నా స్వరూపము అని స్థిరమై ఉంటాడు. పరమాత్మయందు అజ్ఞానము చేత జనించినటువంటి దేహాది సర్వ ప్రపంచము కూడా మళ్ళీ పరమాత్మయందే, చిన్మయ స్వరూపమైన నాయందే అజ్ఞానము చేత అనాది అవిద్య అనిర్వాచ్య, ఎప్పుడు కలిగిందో తెలియదు.
అదే.
ఆ అజ్ఞానం వల్ల కలిగింది ఈ దేహం, దానివల్ల సమస్త ప్రపంచము ఉన్నట్టు తోస్తోంది. కనుక పరమాత్మ యందు అజ్ఞానం చేత జనించిన దేహాది సర్వ ప్రపంచము కూడా అజ్ఞానముకు పరమాత్మ స్వరూప జ్ఞానము కలిగినంతనే, జ్ఞానం కలిగిందనుకో పరమాత్మ స్వరూపమే అగుచున్నదని భావం అన్నమాట. పరమాత్మ యందే అజ్ఞానం చేత ఈ దేహేంద్రియ మనోబుద్ధులు ఈ ప్రపంచము తోస్తోంది. ఈ దేహేంద్రియ మనోబుద్ధులకి ఈ ప్రపంచానికి ఆధారమేమిటా అని చూస్తే అది కేవలము పరమాత్మే అన్న జ్ఞానం కలిగిందనుకో, అప్పుడు పరమాత్మ స్వరూపమే అవుతోంది. ఇదంతా ఈ నేను నాకు తోచిన జగత్తంతా కూడా పరమాత్మ అనుభవానికి వచ్చేస్తుంది.
పరమాత్మే
అలా కనిపిస్తోందంతే పరమాత్మే. అనేక అలలతో బుడగలతో ఉన్నట్లు కనిపిస్తున్నది సాగరమే అయినట్లు పరమాత్మే అన్న అనుభవం కలుగుతుందని భావం. దేహాదులే ఆత్మ అంటే నేను అని అనుకోవడం చేత బంధం సంభవిస్తుంది. ఒక్కటే ఒక్కటి నా చేత తెలియబడే ఈ దేహం నేనేనా అని ప్రశ్నించి చూడక
అంతే.
కాబట్టి దేహాదులే ఆత్మ అనుకొనుట చేత బంధం సంభవించింది. ఆత్మ యథార్థము తెలిసినంతనే బంధము తొలగిపోతుంది. ఆత్మ అంటే నేను,
నేను
నీ నిజస్వరూపము తెలిసిన వెంటనే బంధమంతా తొలగిపోయింది. ఆత్మకి బంధము మోక్షములు యథార్థంగా లేవు.
అవును.
మరి లేకపోతే బద్ధుడు ముక్తుడు బంధము మోక్షము అనే వ్యవహారము కూడా ఎట్లు అనాదిగా వచ్చింది? మరి లేదంటున్నారు, లేకపోతే ఎలా వచ్చింది అని ఏమాత్రము శంకింపవద్దు.
అదే.
ఈ వ్యవహారమంతయును అజ్ఞానం వల్ల.
మరిచిపోయావు.
అదే
మరుపు వల్ల, దేహమే నేను అని అనుకోవడం వల్లనే అని తెలుసుకోవాలి. హరి ఓం తత్సత్. అంతే. ఈ దేహం నేనన్న భావనే సర్వ అనర్థాలకి కారణం. అది తప్ప ఇంకా ఏది నిన్ను బంధించదు. అది తెలిస్తే తప్ప మోక్షం కలగదు. కానీ నువ్వు నిత్య శుద్ధ బుద్ధమైన పరమాత్మవే అయి ఉన్నావు, కానీ మరిచావు. మరిచి నీవు కానిది నీవని తలచి ఆ భ్రమలో కలగను వాడివలే ఉన్నావు. ఈ అజ్ఞానమనే కల నుంచి మేల్కొంటే తప్ప నేను బంధముక్తులు లేని మోక్ష స్వరూపమైన పరమాత్మను, చిన్మయోహం శివోస్మ్యహం అనేటువంటి అనుభవం నీకు కలుగదు. ఇట్టి అనుభవాన్ని పొందాలి అంటే నిరంతరము గురువు యొక్క బోధలని మననం చేస్తూ నీ అజ్ఞానాన్ని నువ్వు తెలుసుకుంటూ దేనిని ఎక్కడ నువ్వు కట్టుబడి ఉన్నావో గుర్తిస్తూ ఇదంతా భ్రమ, ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా నేనున్నాను, ఆ ఉన్న నేనే సత్యమైన బ్రహ్మమును అని నిన్ను నువ్వు సదా గుర్తు పెట్టుకోవాలి అని అమ్మ ఇక్కడ సందేశం చెప్తున్నారు తల్లి.